అందరికీ నమస్కారాలు. ఈరోజు చాలా శుభదినం. ప్రతిరోజు కూడా శుభదినమే. మనం చేస్తున్న పనుల వల్ల, మనం చేస్తున్న అనేక కార్యక్రమాల వల్ల మనం బాగుపడాలా, మన చుట్టుపక్కల వాళ్ళు బాగుపడాలన్న ఆలోచనతోని మనం ఏ కార్యక్రమం చేసినా అది మంచి రోజు, మంచి కార్యక్రమంగానే మనం భావిస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మన SVR యూట్యూబ్ ఛానల్ తరఫు నుంచి ఈరోజు ఒక ఒక అంశాన్ని మనం తీసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. అది నిరుద్యోగ ఎవరైతే ఉంటారో ఉపాధి సంక్షేమ కార్యక్రమాల్లో ప్రభుత్వాలు ఇస్తున్న దాంతో పాటు మనం స్వయంగా మనం సంపాదించుకొని మనం మన కుటుంబాలు బాగుపడడానికి అనేక సేవా రంగాల్లో కానీ, అలాగే బిజినెస్లో కానీ, అలాగే ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో వాటితో పాటు అందులో భాగంగా రియల్ ఎస్టేట్ కూడాను ఒక అంశం కింద మనం తీసుకుంటున్నాం. ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. ఈ రియల్ ఎస్టేట్ సంబంధించి ఎవరైతే కొత్తగా కుర్రాలు, యువత యువతి యువకులు ఎవరైతే ఇందులో రావాలని కోరికలో ఉంటారో, ఆల్రెడీగా వచ్చి కాస్త కోస్త పనిలో ఉంటారో వాళ్ళందరికీ కూడాను ఈ వీడియో చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. వాళ్ళు వాళ్ళ తాలూకా జీవనోపాధి ఉపాధిని ఇప్పుడున్న స్థాయి నుంచి మరి కొంచెం స్థాయి పెరగడానికి ఈ కార్యక్రమాల్లో చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో ఏమైనా మీకు నచ్చినవి ఉంటే దాన్ని స్వీకరించండి. ఒకవేళ బాగోలేదు అనుకున్న దానికి కామెంట్లో పెట్టండి. దాన్ని మనం పాజిటివ్గా స్వీకరించి నెక్స్ట్ వీడియోలో అలాంటివన్నీ కూడా కవర్ చేసుకొని రావడానికి ప్రయత్నం చేస్తానని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు కొత్తగా ఒక చదువుకున్న కుర్రాడు వ్యాపారం చేద్దామని, నా కాళ్ళ మీద నేను నిలబడదామని ఆయన ఒక రియల్ ఎస్టేట్ ఆఫీస్కి వెళ్ళి, నేను సైట్లు అమ్ముతాను, ఇళ్ల స్థలాలు అమ్ముతాను, నాకేమైనా అవకాశం ఉంటే కల్పించాలని అన్నప్పుడు మనము మన ఫస్ట్ చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే ఆ ఆఫీస్ తాలూకా బ్యాక్గ్రౌండ్ ఏంటంటే మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఆ బ్యాక్గ్రౌండ్, ఆ ఆఫీస్ ఎలా ఉంటుంది, వాళ్ళ తాలూకా మనుషులు ఎలా ఉంటారు, ఆ ఎండి ఎలా ఉంటారు, అలాగే సైట్ తాలూకా కాగితాలు ఏ విధంగా ఉన్నాయి, డాక్యుమెంట్స్ ఎలాగున్నాయి, లింక్ డాక్యుమెంట్స్ ఎలాగున్నాయి, ఈసీలు ఎలాగున్నాయి, అలాగే ఆ సైట్ ఎక్కడ ఉంది, మనం ఉంటున్న దానికి ఎంత దూరంలో ఉంది, మనం ఇప్పుడు పెట్టుబడి పెడితే ఆ రిజల్ట్ అనేది ఆ ఎవరైతే కొనుగోలుదారు ఉంటాడో ఆ కొనుగోలుదారుకి ఎంత ఎర్లీగా ఆయనకి లాభం వస్తుంది అన్నది ఒక ఆలోచనతోనే మనము ముందరికి వెళ్ళాలని సందర్భంగా మనం తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే కొత్త కుర్రాడు ఎక్కడికైనా ఒక పార్టీ దగ్గరికి వెళ్ళి మనం మేము ఇక్కడ ఏజెంట్గా పనిచేస్తున్నానండి, ఇదిగో నా తాలూకా ఐడి కార్డు, ఫలానా కంపెనీలో పనిచేస్తున్నాను అని ఒక ఐడి కార్డు చూపించి వాళ్ళు ఏవైతే వెంచర్ తాలూకా డీటెయిల్స్ పెట్టారో కంపెనీ వాళ్ళు ఇచ్చినవి, ఒకటి ప్లాన్ అప్రూవల్ ఉందా లేదా, కన్వర్షన్ ఛార్జెస్ కట్టారా లేదా, లేదా గవర్నమెంట్ ఇచ్చిన కొత్త రూల్స్ ప్రకారంగాను ఏవైతే ప్రభుత్వాలు పెడతాయో దానికి సంబంధించి ఈ కాగితాలన్నీ ఉన్నాయా లేవా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలా. ఒకవేళ పంచాయతీ అయితే పంచాయతీ అని, ఉడా అయితే ఉడా అని, సుడా అయితే సుడా అని, లేదా అప్రూవల్ లేకపోతే అప్రూవల్ లేదని, ఏదున్నా సరే పార్టీకి ఉన్నది ఉన్నట్టు చెప్పడం ఫస్ట్ నేర్చుకోవాలా. ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే సైట్ తాలూకా డాక్యుమెంట్ తాలూకా చూసుకున్న తర్వాత సైట్ ఏ విధంగా ఉంది, దాని తాలూకా మంచి చెడ్డలు ఫస్ట్ చెప్పాలి పార్టీకి. ఆ పార్టీకి చెప్పిన తర్వాత అది నచ్చితే ఆయన మీతో వస్తారు, నచ్చకపోతే అక్కడితో అయిపోతారు. మనం తప్పులు కానీ అబద్ధాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో చెప్పొద్దని ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తున్నాం. అలాగే ఒక ఒక వ్యక్తి ఎవరైతే రియల్ ఎస్టేట్లో చేద్దామని కుతూహలంగా ఉండి కార్యక్రమాలు చేస్తుంటారో వాళ్ళు నిత్యము అంటే వాళ్ళు చదువుకున్నప్పుడు ఏ విధంగా అయితే చదువుకున్నారో శ్రద్ధగా, అలాగే ఏదైనా ఒక కార్యక్రమం వ్యాపారం చేస్తున్నప్పుడు ఎలాగైతే చేస్తున్నారో నిరంతర ప్రక్రియ కింద, అంటే పొద్దున్న పది గంటల లోపు బయలుదేరుతారో ఎనిమిది గంటల లోపు బయలుదేరుతారో అది మీ ఇష్టం, అక్కడ పార్టీ ఉన్నదాన్ని బట్టి. ఎందుకంటే రియల్ ఎస్టేట్ నుంచి వచ్చామో ఏ క్షణంలో మనం మాట్లాడాలో మనకు తెలియదు. తెల్లవారు ఆరు గంటలు రమ్మంటారు, లేదా పది గంటలు రమ్మంటారు, ఒంటి గంటకైనా రమ్మంటారు, లేదంటే సాయంత్రం ఏడుకైనా రమ్మంటారు. అది నిరంతర ప్రక్రియ కింద వాళ్ళకున్న అవకాశాలు బట్టి వాళ్ళు చెప్తారు, ఆ టైమింగ్స్ మనం వెళ్ళాలి. కానీ సైట్ విజిట్లు మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడాను లైట్ ఫెయిల్యూర్ అయిన తర్వాత మీరు ఎవరు పెట్టొద్దని ముఖ్యంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఏ సైట్ దగ్గరికి వెళ్ళినా బిఫోర్ ఫోర్ నాలుగు గంటలకి లోపు, తెల్లవారి ఏడు గంటల తర్వాత మీరు ఎప్పుడైనా ఆ సైట్ విజిట్లు పెట్టుకుంటే మీకు లాభదాయకంగా ఉంటుందని ఈ సందర్భంగా అనుభూతి చేస్తున్నాను. సైట్లోకి వెళ్ళాక పాజిటివ్ మేనర్లోనే వాళ్ళతో మాట్లాడాలా, పాజిటివ్ మేనర్లోనే కూర్చొని నుంచి సైట్ విజిట్ అయినంత నుంచి మళ్ళీ ఇంటికి వచ్చినంత వరకు కూడాను ఆ సైట్ తాలూకా మంచట్లు, ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియా తాలూకా మంచట్లు, రేపు భవిష్యత్తులో ఆ సైట్ కొంటే ఏటి లాభం అనేది ఆయనకు చెబుతూ నచ్చ చెబుతూ వెళ్తే ఒక పది మందిని పదిహేను మందిని మీరు తీసుకోగలిగితే ఒక్క వ్యక్తే కొంటారు. అది మైండ్ సెట్లో పెట్టుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఈ రోజుకి వచ్చిన వీడియో. మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూషన్లో దీని తర్వాత ఏం చేయాలనేది నేను చెప్తానని మరొకసారి మీరు గుర్తు చేసుకుంటూ, ఇది మీ అందరూ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సబ్స్క్రిప్షన్ చేయండి. అలాగే పాత వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు లైక్ చేసి మళ్ళీ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉంటే షేర్ చేయాలని కోరుకుంటున్నాం. కొత్త వాళ్ళు కూడా లైక్ చేయాల్సింది కోరుకుంటాం. తప్పు ఒప్పులు ఉంటే మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు బ్రతుకుతూ పది మందిని బ్రతికించాలన్న కాన్సెప్ట్ మీ మైండ్ సెట్లో ఉండాలని మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ ఈ ఈ ఈ వీడియోకి ఇక్కడితో సెలవు తీసుకుంటున్నానని ఈ సందర్భం తెలియజేస్తూ నమస్కారాలు. ప్రతి